నమస్తే ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం రైతులకు మాత్రం నిజంగా అద్దరిపోయే న్యూస్ తీసుకొచ్చింది. రైతులు ఎవరైతే ముఖ్యంగా ధాన్యం పండిస్తారో ఆ రైతులు వాళ్ళ కష్టాలు అమ్ముకునేటప్పుడు నానా రకాలుగా ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అయితే ఇప్పుడు ఆ ధాన్యం అమ్ముకోవటం చాలా ఈజీగా చేసింది ఏపీ గవర్నమెంట్. ఇంతకు ఏం చేసింది ఏపీ గవర్నమెంట్? ఏం చేసింది? Very simple. మీరు దా మీరు రైతా వరి పండించారా, ధాన్యం పండించారా, ధాన్యాన్ని మీరు అమ్ముకోవాలా, ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు. మీ వాట్సాప్లో ఒక నెంబర్ ఉండిద్ది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న నెంబరు, ఆ నెంబర్ని మీరు ఫీడ్ చేసుకుంటే దానికి జస్ట్ మీరు హాయ్ అని పెడితే చాలు, దాన్ని వాళ్ళే కొనేస్తారు, డబ్బులు మీ అకౌంట్లో వేస్తారు, అంత హ్యాపీ అయిపోద్ది. మీరు వెళ్ళి రోజులు తరబడి నిలబడవలసిన అవసరం ఉండదు. ఇంకా దీని గురించి ఇంకా డెప్త్గా కొన్ని విషయాలు మీతో పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. రైతులు ధాన్యం పండించిన తర్వాత, అసలు రైతులు ధాన్యం పండించడమే చాలా కష్టం, పండించిన తర్వాత దాన్ని అమ్మటం కూడా చాలా కష్టమైన పని. అయితే వీటన్నిటికీ చెక్ పెడుతూ, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఏపీ గవర్నమెంట్ అద్దరిపై న్యూస్ చెప్పింది. మీరు ధాన్యాన్ని అమ్ముకోవాలా, మీరు రైతా, ఇప్పుడు చాలా సింపుల్. వాట్సాప్లో ఇప్పుడు మీకు కనిపిస్తున్న నెంబర్ని ఫీడ్ చేసుకోండి. చేసుకున్నారా? దానికి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, అంతే. అక్కడ ఆధార్ నెంబర్ అడిగిద్ది, మీ ఆధార్ నెంబర్ కొట్టండి. కొట్టారా? మీ డీటెయిల్స్ వస్తాయి. మీరు సుబ్బారావు అనుకో, సుబ్బారావు ఊరు పేరు మండలం జిల్లా అన్నీ వచ్చేస్తాయి. ఓకే, ఇది మీదే అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు అక్కడ మళ్ళీ క్లిక్ కొట్టండి. కొట్టిన తర్వాత అక్కడ మీకు ఆప్షన్గా రెండు మూడు ఊళ్ళు వస్తాయి. అంటే మీకు దగ్గరలో ఉన్న ఊర్లు, ఏ ఊర్లో మీరు ధాన్యాన్ని తీసుకుపోయి అక్కడ అమ్ముతారో ధాన్యం కొనుగోలు కేంద్రాలు మూడు పేర్లు వస్తాయి. అందులో మీరు ఒక పేరు నొక్కోండి. ఫర్ ఎగ్జాంపుల్కి మీది కాకినాడ దగ్గరలో అనుకోండి, కాకినాడ అని నొక్కండి. ఓకే, మీకు డేట్ కూడా వచ్చింది ఆప్షన్, నాలుగైదు ఆప్షన్స్ వస్తాయి. పలానా డేట్ అని క్లిక్ చేసుకోండి. టైం కూడా వచ్చింది, పలానా టైం అని క్లిక్ చేసుకోండి. అప్పుడు అడిగిద్ది ఎన్ని బస్తాలు ఉన్నాయి, ధాన్యం ఏ రకమో చెప్పండి, దాని క్వాలిటీ ఏంటో చెప్పండి, అవన్నీ క్లిక్ చేయండి. వెంటనే మీకు ఒక డేట్ వచ్చేసింది, ఒక కూపను ఒక డేట్ వచ్చేసింది. అందులో మీకు ఇలా ఉండిద్ది, మీరు పలానా డేట్కి వెళ్ళి మీరు వెళ్ళి అక్కడ ధాన్యాన్ని నమ్ముకోండి, ఈ నెంబర్ చెప్పండి అక్కడ అని. అంతే, వెరీ సింపుల్. మీరు ఇంకా అది నాలుగు రోజులు, మూడు రోజులు, వారం రోజులు మీరు హ్యాపీగా ఇంటి దగ్గర ఉండొచ్చు, ధాన్యాన్ని లోడ్ చేసుకోవచ్చు హ్యాపీ దర్జానికి. మీరు అనుకున్న టయానికి అక్కడికి వెళ్ళిపోతే మీకు వచ్చిన టయానికి అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళు ధాన్యం కొనేస్తారు. డబ్బులు మీ ఖాతాల్లో కూడా రెండు మూడు రోజులు లేదా వారం రోజులు అటు ఇటు వాళ్ళు చెప్పిన టయానికి ఆ ధాన్యం డబ్బులు మీ ఖాతాలో పడతాయి, మీ అకౌంట్లో పడతాయి. ఇది సూపర్ బాగుంది కదా. అంతకుముందు రైతు అల్లాడిపోయేవాడు, ఇక్కడ మిల్లర్స్ దగ్గర, బయ్యర్స్ దగ్గర, బ్రోకర్ల దగ్గర, మధ్యవర్తుల దగ్గర. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, మీరు అంత హ్యాపీగా ఉండండి. ఇది పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. ఇదంతా ఇదిగో ఆ నెంబర్ ఇస్తున్నాను, దాన్ని గుర్తుపెట్టుకోండి. నమస్తే ఫ్రెండ్స్.